ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ ఆదాయం వచ్చే బిజినెస్ ఒకటి ఉందంటే ఇది green tea leaves. మీకు అరకిలో 410 అలా అమ్ముతున్నారు. ఆన్లైన్లో చూడండి, కొన్ని వేల మంది కొని ఉన్నారు. అదే మీకు లిప్టన్ కంపెనీ అంటే అది కాస్త బ్రాండ్ వాల్యూ ఉన్న కంపెనీ కనుక అది ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంది. 250 గ్రాములే 300 దాకా ఉందన్నమాట అవి అయితే. కాకపోతే కొన్ని వేల మంది కొంటున్నారు. ప్రతి బ్రాండ్ కూడా green tea అనేది హెల్త్కి చాలా చాలా మంచిది. నేనేమంటున్నానంటే ఇది కిలో 150 రూపాయలకి దొరుకుతుందండి. యాక్చువల్లీ కిలో 150 రూపాయలకి. వాళ్ళు ఎంత అమ్ముతున్నారు? అరకిలో 400, అంటే కిలో 800కి అమ్ముతున్నారు. నార్మల్ బ్రాండ్, లిప్టన్ కంపెనీ కాదు, నార్మల్ బ్రాండ్సే చెప్తున్నాను. మంచిగా ప్యాకింగ్ అనేది మంచిగా ఉంటే చాలు. మీరు లోకల్గా ఈ బాక్స్ కూడా మనకు దొరుకుతుందండి. అంటే మీరు ప్యాకింగ్ చేసే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ కూడా మీరు మీ బ్రాండ్ నేమ్ చెప్తే ఆ నేమ్ మీదే బాక్స్ రెడీ చేసి ఇచ్చేస్తారు. ఆ బాక్స్లో మనం ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఆ బాక్స్ లోపల పెట్టేసి మనము మార్కెటింగ్ చేయొచ్చు అనమాట. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి ఇది. మీరు లోకల్గా స్టాల్ పెట్టి సేల్ చేసుకోవచ్చు, షాప్స్ కూడా మీరు సేల్ చేయొచ్చు. మీరు మంచి అంటే ఎలా అమ్ముకున్నా కూడా మనం 150కి తెస్తున్నాం, మనం 500కి అమ్మవచ్చు అనమాట. ఏది కిలో, అరకిలో 250, మీకు 250 గ్రామ్ 125 రూపీస్ అలా అమ్మొచ్చు. మంచి ప్రాఫిట్ అన్నమాట. ఏది 150కి తెచ్చి 500కి అమ్మితే ప్యాకింగ్కి ఒక 50 రూపాయలు తీసేయండి, 300 రూపాయలు కిలో మీద ఉంటుంది. రోజుకి మీరు ఎన్ని కిలోలు అమ్ముతున్నారు అనేది అక్కడ కాన్సెప్ట్, దానిపైన మీ ప్రాఫిట్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. కిలో మీద 300 రూపాయలు వరకు మనకు ప్రాఫిట్ అన్నాను. మీకు 20 కిలోలు అమ్ముకున్నా కూడా 6000 రూపాయలు. అంటే అందరి కిలో తీసుకొని వెళ్ళరు, 250 గ్రామ్, 500 గ్రామ్ అలా తీసుకొని వెళ్తారు. సిటీలో మంచి అవగాహన ఉందండి. green tea ఇప్పుడు ఎక్కువ మంది తాగుతున్నారు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ కనుక మీరు సిటీలోనే మార్కెటింగ్ చేయండి. మంచి పెద్ద సిటీని ఎంచుకోండి. విశాఖపట్నం, హైదరాబాద్, మీకు వరంగల్, విజయవాడ, అలా పెద్ద సిటీ, మీ జిల్లా కేంద్రం ఏదైతే ఉందో ఖమ్మం, నిజామాబాద్, నెల్లూరు, కడప అలాగా. నెక్స్ట్ ఇది ఎక్కడ దొరుకుతుందంటే ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీరు green tea leave suppliers అని వెతకండి. డైరెక్ట్గా వెళ్ళి క్వాలిటీని ఫస్ట్ చూడండి, తర్వాతే కొనుగోలు నిర్ణయం తీసుకోండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది.